జేసువే నేర్పినారు.
రోజు మా కోసము తన ప్రేమను వ్యక్తపరిచాడు కదా అని ఎంతో ఘనముగా జరుపుకోవలసిన అతి ముఖ్యమైన పండుగలలో ఈరోజు ఈ యొక్క పవిత్ర గురువారం కూడా ఒకటి ఒకటి ప్రియ విశ్వాసులారా. ఈరోజు అన్ ఈ రోజుకి అంత ప్రాముఖ్యత ఎందుకు ఇవ్వబడింది అంటే, యేసు ప్రభు స్థా మూడు ముఖ్యమైన అంశములను ఈరోజు స్థాపించి ఉన్నారు. వాటి వార్షికోత్సవములను మనము జరుపుకుంటూ ఉన్నాము. వివాహ వార్షికోత్సవము అలా జరుపుకుంటాం కదా, అలాగనే మూడు ముఖ్యమైన అంశముల వార్షికోత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాము. మొట్టమొదటిగా తెలుసా, దివ్య సప్రసాద స్థాపన. దాన్ని ఆనాడు ఆ యొక్క పవిత్ర గురువారం నాడు యేసు ప్రభు స్థాపించారు. దాన్ని ప్రతి సంవత్సరము కూడా మనము ఆ యొక్క వార్షికోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము. మరి రెండవదిగా పవిత్ర యాజక అంతస్తు స్థాపన, అంటే గురుత్వాన్ని స్థాపించిన రోజు. ఆనాడు యేసు ప్రభు గురుత్వాన్ని శిష్యుల రూపంలో స్థాపించారు కాబట్టి ఈరోజు యాజకత్వ గురుకులంలో మేమందరము కూడా పాలు పంచుకొని మీకు దివ్య సంస్కారాలను అందిస్తూ ఉన్నాము. మరి మూడవది నూతన ఆజ్ఞ. ఏంటది? నూతన ఆజ్ఞ. ప్రియ విశ్వాసులారా, ఈ యొక్క మూడింటి వార్షికోత్సవాలను మనం జరుపుకుంటూ అదే విధముగా ఇంకొక ముఖ్యమైన అంశం మీద మనము ధ్యానం చేస్తాం. అది యేసు ప్రభు తన శిష్యుల పాదములని కడిగే ఒక సాంగ్యం మీద మనము ధ్యానం చేయబోతూ ఉన్న ప్రియ విశ్వాసులారా. దివ్య బలి పూజలో ఈ నాలుగు రూపాల్లో యేసు ప్రభు వస్తారు. ఏంటది? సంఘ రూపంలో, దేవుని వాక్కు రూపంలో, దివ్య సప్రసాద రూపంలో, గురువు రూపంలో. ప్రియ విశ్వాసులారా, కాబట్టి గురువులు అపర క్రీస్తులు. వారు విశ్వాసముగా జీవించాలి అంటే మీరు వాళ్ళ కోసం ప్రార్థన చేసి వారి తప్పులను క్షమించి వాళ్ళని గౌరవించాలి. మొట్టమొదటిగా యేసు ప్రభు పాదాలని కడగడం ద్వారా సేవ, ప్రేమ, వినయాన్ని బోధించారు. దివ్య సప్రసాదాన్ని స్థాపించడం ద్వారా మన ఆత్మకి దివ్య భోజనమై ఉండి మనతో ఎల్లవేళలా సహవాసం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత గురుత్వాన్ని స్థాపించడం ద్వారా ప్రజలకి దేవుడికి మధ్య ఒక మధ్యవర్తిని స్థాపించి ఉన్నారు. వారి ద్వారా మన విజ్ఞాపనలన్నీ కూడా దేవుడి దగ్గరికి వెళ్తాయి. కాబట్టి వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి, గురు పిలుపులను ప్రోత్సహించాలి, వాళ్ళని గౌరవించాలి. చివరిగా ప్రేమ ఆజ్ఞ ద్వారా నూతన ఆజ్ఞను, అంటే ఎటువంటి హద్దులు ఎటువంటి షరతులు లేనటువంటి ప్రగాఢమైన ప్రేమని మన జీవితంలో వ్యక్తపరచాలి అని ఈ యొక్క ముఖ్యమైన ఈ యొక్క మహోత్సవము నాడు, ఎంతో గొప్ప మహోత్సవము నాడు యేసు ప్రభు స్థాపించిన యొక్క ముఖ్యమైన అంశములని ఆనాడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల ముందు స్థాపించిన వాటిని ఈ రోజు వరకు కూడా మనం కొనసాగిస్తున్నాము అంటే వీటి ప్రాముఖ్యతను మనం తెలుసుకొని జీవించాలి ప్రియ విశ్వాసులారా.
ప్రేమతో చేయుడని జేసువే నేర్పినారు, ప్రేమతో చేయుడని జేసువే నేర్పినారు, ప్రేమతో చేయుడని. ప్రేమాగ్ని జ్వాలలను వెలిగించు మందరిలో, ప్రేమాగ్ని జ్వాలలను వెలిగించు మందరిలో, నాయాజ్ఞ ఇది ఏ చేయుడనుచును జేసువే నేర్పినారు, ప్రేమతో చేయుడని జేసువే నేర్పినారు, ప్రేమతో చేయుడని. మన్నించు మందరినీ ప్రేమానురాగముతో, మన్నించు మందరినీ ప్రేమానురాగముతో, మన్నింపబడును నీదు తప్పులు జేసువే నేర్పినారు, ప్రేమతో చేయుడని జేసువే నేర్పినారు, ప్రేమతో చేయుడని.